హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ, ఏంటి కారు చూపిస్తుంది అనుకుంటున్నారా? మేమైతే నా బాబు అయితే కార్ డ్రైవింగ్ అనేది నేర్చుకుంటున్నాడండి. డ్రైవింగ్ స్కూల్కి అయితే వచ్చాము, జాయిన్ కూడా అయిపోయాము. అయితే క్లాస్ తీసుకుంటున్నారు. ఈ రౌండ్ సర్కిల్ అంతా ముందు టూ డేస్ అనేది ఈ చుట్టూతా ఇలాగా రౌండ్ సర్కిల్స్ అనేవి ఎలా టర్న్ చేసుకోవాలి, ఎలా ఏంటి అనేది వాళ్ళు నేర్పిస్తున్నారు డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు. అదే నేర్చుకుంటున్నాడు బాబు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత మెయిన్ రోడ్ మీద ఎలా డ్రైవ్ చేయాలి అని చెప్పేసి, already vehicle two wheeler bike అనేది నడుపుతాడు కాబట్టి తొందరగా ఈజీగా అనేది నేర్చేసుకోవచ్చు. ఒక సిక్స్టీన్ డేస్ అయితే క్లాసెస్ అనేది రెగ్యులర్గా రావాలని చెప్పారండి. సిక్స్టీన్ డేస్లో చక్కగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే మంచిగా వస్తుందని చెప్పారు. ఫీజు అంతా కూడా కట్టేశాము, లైసెన్స్ కూడా అన్నీ చేసేసాము. ఈ కొంచెం ఈ బిజీలో ఉండి ఇంటి పనులు అన్నీ కూడా ఉండి వీడియోస్ అనేది కొంచెం లేటుగా వస్తున్నాయి, ఏమనుకోవద్దండి. నా వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మీకోసం చాలా కష్టపడతాను. మీకు మంచి మంచి వీడియోస్ అందించడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి కానీ, మేము మీ ద్వారా నేను సంతోషంగా ఉండడానికి కానీ ఎప్పుడూ నేను ముందుకే ఉంటాను, కష్టపడతాను. ఇదిగోండి చక్కగా పెయింట్ అంతా కూడా వేయించాం కాబట్టి అప్పుడు టెంపరవరీగా ఇంట్లో ఉన్న మా షాప్లో ఉన్న కొన్ని ఫ్యాన్స్ అయితే నేను వర్క్ చేసే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా టెంపరవరీగా అయితే లైట్లు ఫ్యాన్లు కొన్ని అయితే పెట్టించాను అప్పటికప్పుడు. కానీ ఇప్పుడైతే కాస్త మంచివి అనేవి కొని ఫ్యాన్లు కానీ గదికి గదికి హాల్లో కానీ కిచెన్లో కానీ బెడ్రూమ్లలో కానీ అన్నిటికీ కూడాను మంచి లైట్లు అనేవి ట్యూబ్ లైట్స్ కానీ ఇలా తీసుకొని ఫ్యాన్లు కూడా ఫిట్ చేయించాలని చెప్పేసి చేస్తున్నాను. ఇవన్నీ తీసుకొచ్చాను. అలాగే వర్క్ కూడా వర్కర్స్ని కూడా పిలిపించి ఈ వర్క్ అంతా స్టార్ట్ చేసాము. ఇంకా మళ్ళీ గేటుకు కూడా లైట్లు అనేవి పెడితే బాగుంటుందని చెప్పేసి గేటుకు కూడా లైట్లన్నీ ఫిట్ చేయడానికి చూస్తున్నాము. ఒక గదిలో అయితే అసలు ఫ్యాన్ అనేది ఫిట్ చేయలేదు, అందుకోసం ఇంకా ఆ గదిలో కూడా ఫ్యాన్ ఫిక్స్ చేయడానికి అన్ని ఐటమ్స్ ఏమేమి కావాలి వస్తువులు అని చెప్పేసి గేట్ లైట్లు, మళ్ళీ గేటుకు సంబంధించి లైట్కి సంబంధించిన ఏ ఐటమ్స్ కావాలి అని చెప్పేసి అవన్నీ కూడా కొనుక్కొచ్చాము. వర్కర్స్ కూడా వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఇది కిచెన్లోదండి. కిచెన్లో అయితే చక్కగా వెలుతురికి చాలా నీట్గా అయితే పెట్టారు. ఇది బెడ్రూమ్లో.
చూడండి. ఇది వచ్చేసి ఇది సపరేట్ పెంకులు ఉన్న ఇల్లు ఒక రూమ్ అండి. ఆ రూమ్లో అసలు ఫ్యాన్ లేదు. అక్కడ కూడా బయట కూడా ఇట్లా ట్యూబ్ లైట్ ట్యూబ్ లైట్ అయితే చక్కగా వెలుతురు అనేది మంచిగా వస్తుంది, వెలుతురు అనేది చక్కగా వస్తుందని చెప్పి బయట కూడా లైటు, ఇక్కడేమో గేటుకి లైట్లకి అన్నీ పెడుతున్నారండి. చూడండి, చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి. అందరూ కూడా బయట పక్కన నైబర్స్ కూడా అందరూ చాలా మెచ్చుకున్నారు. చాలా కళ వచ్చింది ఇంటికి అని చెప్పేసి లైట్స్ ఇవన్నీ పెట్టించగానే. పాత ఇల్లు అయినా సరే ఇలాగా ఇదిగోండి లైట్స్ అన్నీ ఇట్లా పెట్టించాను. ఇవన్నీ ఇంకా సాయంత్రం దాకా ఈ పనులన్నీ, మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా చాలా ఈ పనులన్నీ జరిగినాయండి. ఇదిగోండి బయట కూడా ఇలాగా మనకి రాత్రిపూట వెలుతురికి బాగా వస్తుందని చెప్పేసి బయట కూడా ఇలా ట్యూబ్ లైట్ అన్నీ కూడా పెట్టించాము. చూడండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయండి. ఇంకా ఇవన్నీ పనులన్నీ అయిపోయిన తర్వాత చాలా నైన్ నైన్ థర్టీ టెన్ వరకు మాకు ఇదిగోండి ఇంకా ఇక్కడ వర్క్ అనేది జరుగుతూ ఉంది. ఈ వర్కర్స్ కూడా చాలా కోఆపరేటివ్గా చాలా మంచిగా అయితే వర్క్ అనేది చే చేశారు, చేసి పెట్టారు. చూడండి, ఇంకా అంతా రెడీ అయిపోయి ఇంకా ఇంటికి వెళ్ళే టయానికి అయితే ఇంకా టెన్ నైన్ అయిపోయింది సాయంత్రం. చాలా వర్షం అయితే పడిపోయిందండి. వర్షం చాలా ఎక్కువగా వర్షం పడింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళి నెక్స్ట్ డే వర్క్ మళ్ళీ స్టార్ట్ చేసాము. ఎందుకంటే అన్నీ పెట్టించాము కాబట్టి ఇంకా క్లీనింగ్ సెక్షన్ అనేది పెట్టామండి. ఇల్లంతా పెయింట్ వేసిన కలర్స్ అన్నీ కూడాను పడిపోయినాయి. చాలా ఇదిగా ఉంది కాబట్టి చుక్కలు చుక్కలుగా ఇవన్నీ బండలంతా ఇదంతా క్లీన్ లేకుండా అలా ఉంది కాబట్టి ఇవన్నీ చక్కగా నీట్గా మళ్ళీ దీనికి సపరేట్ వర్కర్స్ని మాట్లాడి ఇదంతా క్లీన్ చేపిస్తున్నాను. నీట్గా ఉంటే మనం ఎప్పుడైనా వెళ్ళడానికి చక్కగా అక్కడ స్పెండ్ చేయడానికి చూసే వాళ్ళకి కానీ ఎవరికైనా బాగుంటుందని చెప్పేసి ఇదంతా క్లీన్ చేపిస్తున్నానండి. Thank you, take care, bye. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను.